వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా 1.0 వెర్షన్ ఒక ఫ్లాప్ సినిమా అని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ విమర్శించారు. ఇప్పుడు మరలా 2.0 అంటే ఏంటో చూపిస్తాను. 30 సంవత్సరాలు సీఎంగా ఉంటానని భ్రమలో ఉన్నాడని ఎద్దేవా చేశారు. ఇది కూడా రోబో 2.0 లాగా అట్టర్ ఫ్లాప్ సినిమా అని, ఈసారి ఇప్పుడు వచ్చినట్లుగా ఆ 11 సీట్లు కూడా రావని అన్నారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు మాట్లాడుతూ, సీఎంగా ఉన్న సమయంలో జగన్ ఢిల్లీ ఎప్పుడు వెళ్ళినా అక్కడ ఎవరెవరిని కలిశారో, ఢిల్లీ పర్యటన వివరాలేంటో ఏనాడు మీడియాకు, ఓట్లు వేసిన ప్రజలకు చెప్పిన సందర్భం లేదని, ఎంతసేపు తన కేసుల గురించి మాట్లాడుకుని వచ్చేవాడని మండిపడ్డారు. ఇదంతా చూసిన ప్రజలు 1.0ను పక్కన పెట్టేశారని, ఇప్పుడు మరలా 2.0 అంటే ఏంటో చూపిస్తానని చెబుతుంటే వైసీపీ నాయకులతో పాటు ప్రజలు కూడా నవ్వుకుంటున్నారని అన్నారు. జగన్ ఓడిపోయి 7 నెలలు కాలేదు, అప్పుడే భ్రమల్లో జీవిస్తున్నాడని ఎద్దేవా చేశారు. గత 5 ఏళ్లు ఏనాడు మీడియా ముందుకు రాని జగన్ ఇప్పుడు మీడియా ముందుకు వచ్చి గంటల తరబడి మాట్లాడుతున్నాడని గుర్తు చేశారు. జగన్ను ప్రజలు తిరస్కరించి కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదన్నారు. ఇప్పుడు జగన్ 2.0 అంటే అన్న వస్త్రాలతో పాటు ఉన్న వస్త్రాలు పోయినట్లు ఆ 11 సీట్లు కూడా ఉండవని ఎద్దేవా చేశారు. ప్రజలకు కష్టం జరిగిందో అందరికీ తెలుసునని, ప్రజలు సైతం చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారని, రాజకీయాల్లో ఎలాంటి విలువలు లేని ఏకైక వ్యక్తి జగన్ రెడ్డి మాత్రమే అని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ధ్వజమెత్తారు. జగన్ విధానాల వల్ల రాష్ట్రం 25 ఏళ్ల వెనక్కి వెళ్ళిందని, విభజన తర్వాత నష్టపోయిన రాష్ట్రానికి గత చంద్రబాబు ప్రభుత్వం రాజధానిగా అమరావతిని చేసి పోలవరం నిర్మాణానికి నిరంతరం కృషి చేసి పెట్టుబడులు తీసుకువచ్చారని, తర్వాత అధికారంలోకి వచ్చిన జగన్ రెడ్డి దిగిపోయే నాటికి ఏ ఒక్క అభివృద్ధి పని అయినా జరిగిందా అని ప్రశ్నించారు. అలాంటి వ్యక్తి మళ్ళీ వస్తా ఊడబొడుస్తా అంటే నమ్మడానికి జనం సిద్ధంగా లేరని అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నిధులే లక్ష్యంగా సీఎం నారా చంద్రబాబు నాయుడు పనిచేస్తున్నారని, ఇటీవల 16వ ఆర్థిక సంఘం చైర్మన్ అరవింద్ పనగడియాతో భేటీ అయి నిధుల కోసం కృషి చేశారని చెప్పారు. మా భవిష్యత్ నాయకుడు మంత్రి నారా లోకేష్ ఢిల్లీ వెళ్లారు. రాష్ట్రానికి అవసరమైన వాటిని సాధించడానికి కృషి చేశారని ఆధారాలతో సహా ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు వివరించారు. ఇటీవల ప్రవేశపెట్టిన రైల్వే బడ్జెట్లో కానీ కేంద్ర బడ్జెట్లో కానీ మన రాష్ట్రానికి గతంలో ఎప్పుడైనా ఇంత పెద్ద ఎత్తున కేటాయింపులు జరిగాయా అని ప్రశ్నించారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత ఇవన్నీ జరిగాయని, అది తమ నాయకుల సత్తా అని సగర్వంగా చెప్పారు. ఉత్తరాంధ్ర ప్రజలు ఎన్నో ఏళ్ల కల అయిన రైల్వే జోన్ తీసుకురాగలిగామని, రాష్ట్రం పరిధిలోని రైల్వే వ్యవస్థలో కీలక మార్పులకు కేంద్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని తెలిపారు.
విలేకరుల సమావేశంలో కూటమి నాయకులు కాశీ నవీన్ కుమార్, అత్తి సత్యనారాయణ, మజ్జి రాంబాబు, రెడ్డి మనీశ్వరరావు, బుట్టిగ రాధ, ఉప్పులూరి జానకిరామయ్య, యనుమల రంగబాబు, మొకమాటి సత్యనారాయణ, గుత్తుల సత్యనారాయణ, వైవిడి ప్రసాద్, వడ్డాది ఇంద్ర, విన్నం వాసు పాల్గొన్నారు.
ఆయన వెళ్ళిన తర్వాత కూడా వరల్డ్ ఎకనామిక్ ఫోరంలోని ఏదైతే అక్కడ నెట్వర్కింగ్ చేసుకున్న సమస్యలతో చర్చించడం, రాష్ట్రానికి రావాల్సిన నిధులు, ఇవటి అన్నిటి ఫలితం ఈరోజు మీరు చూశారు. కేంద్ర బడ్జెట్లో పెద్దపీట వేశారు ఆంధ్రప్రదేశ్కి. ఈరోజు రైల్వే బడ్జెట్లో కూడా పెద్దపీట వేస్తా ఉన్నారు. ఉత్తరాంధ్ర వారి ప్రజలందరి యొక్క ఆశ ఈ రోజున ఆ రైల్వే జోన్ అన్నది. ఈరోజు రైల్వే జోన్ ఇవ్వడంతో పాటు సుమారు 9,000 కోట్లు ఈ రాష్ట్రానికి నిధులు కేటాయించారు రైల్వే బడ్జెట్లో. ఈరోజు రైల్వే జోన్ ఏదైతే దక్షిణ కోస్తా రైల్వే జోన్ కింద ఈరోజు మనకి దక్కిందంటే అది ముమ్మాటికి ఎన్డీఏ కూటమి విజయం. కేంద్రం ఈ రాష్ట్రానికి ఇస్తున్న ప్రాధాన్యత. గత 5 సంవత్సరాలు మీరు ఏదైనా గొప్పగా చెప్పుకునే ఒక కార్యక్రమం చేశారా? లేదే. మాకు అసలు వాళ్ళు మాట్లాడుతూ ఉంటే ఆశ్చర్యంగా ఉంటుంది. 2.0 2.0 అంటే 2.0 అంటే ఏంటి? మీరు అప్పులు చేసేసి దిగిపోయి మరలా మీరు ధర్నా చేయడమేనా 2.0 అంటే? ఫీజు రియంబర్స్మెంట్ బిల్లులు కేటాయించకుండా, ఆ బిల్లులు పే చేయకుండా ఈ రోజున తల్లిదండ్రులు పిల్లలు సఫర్ అవడం కారణం వైసీపీ. ఇప్పుడు మీరు వచ్చి మీరే బకాయిలు పెట్టి మీరే ధర్నా చేస్తున్నారంటే అదా 2.0 అంటే? మద్యం కుంభకోణం మీద సిట్ వేయడం, సాయంత్రం ఆయన ఇంటి బయట ఉన్న డాక్యుమెంట్లు అన్నీ కాలిపోతూ కనబడడం. సీసీ కెమెరా ఫుటేజ్ ఉంది, ఇవ్వచ్చుగా సీసీ కెమెరా ఫుటేజ్. నా ఇంటి బయట ఇలా తగలబడతా ఉంది, ఇంటి చుట్టూ ఇంత పెద్ద పెద్ద ప్రహరీలు కట్టారు, సీసీ కెమెరాలు ఉన్నాయి, ఇవ్వలేరా? సిట్టు వేయడం ఏంటి? ఇంటి బయట అన్నీ ఆ డాక్యుమెంట్స్ ఇవన్నీ కాలిపోవడం ఏంటి? అంటే మీరే కాల్ చేసుకొని దీన్ని ప్రభుత్వం మీద వేసేయడమేనా జగన్ 2.0 అంటే? మీరు అన్ని తప్పులు చేస్తున్నారు, మా మీద నెట్టేసి ఇది జగన్ 2.0 అంటా ఉన్నారు. ఇది మంచి విధానం కాదు. ఈరోజు ఈ ప్రభుత్వం అన్ని విధాలుగా కేంద్రం ఒక సహకారంతో రాష్ట్రంలో కూడా అన్ని అంశాలని ఒక్కొక్కటిగా చేసుకుంటూ ఇచ్చిన ప్రతి హామీని కూడా నెరవేర్చుకునే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ప్రజలందరూ మా వెంట ఉన్నారు. ఈరోజు ఏదైతే శాసన మండలి ఎన్నికలు పట్టభద్రులు ఏదైతే ఉన్నాయో ఉభయ గోదావరి జిల్లాలు క్యాన్వాసింగ్ చేస్తూ ఉంటే ప్రజల నుంచి మంచి స్పందన, విద్యావంతులు అందరూ కూడా we are happy, ఇది మంచి ప్రభుత్వం అని చెప్తా ఉన్నారు.
మేము ఆ అభ్యర్థిని బలపరుస్తున్నామని చెప్తా ఉన్నారు. డిఎస్సి తీయకుండా అన్ని విధాలుగా 5 సంవత్సరాలు మమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టి ఒక పరిశ్రమను తీసుకురాకుండా, ఉద్యోగ అవకాశాలు కల్పించకుండా ఈరోజు పట్టభద్రుల్ని మాకు ఓటేయండి, లేకపోతే మేము మద్దతు ఇచ్చిన వాళ్ళకి ఓటేయండి అని అనడానికి కూడా వైసీపీకి అర్హత లేదు. ఈ రోజు దాకా నోరు తెరిచి ఇదిగో ఈ అభ్యర్థికి మేము సహకరిస్తున్నామని చెప్పలేని పరిస్థితిలో ఈ రోజున ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ ఉంది. వారు ఎవరికి మద్దతు ఇవ్వాలో కూడా తెలియని పరిస్థితి, అభ్యర్థిని నించే పెట్టే ధైర్యం లేదు. చెప్తా ఉన్నారు, నిన్న మొన్న ప్రెస్ మీట్లు పెట్టి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసేశారు, మా అభ్యర్థులందరినీ కూడా మభ్య పెట్టేసి డిప్యూటీ మేయర్లు కార్పొరేటర్లు అయిపోతా ఉన్నారని. మరి మీరేం చేశారు? వారికా వచ్చి ఈరోజు మీకు మద్దతు ఇస్తామని, ఈ రాష్ట్ర అభివృద్ధిలో మేము భాగస్వాములు అవుతామని కార్పొరేటర్లు, మేయర్లు, డిప్యూటీ మేయర్లు మాకు వచ్చి సహకరిస్తూ ఉన్నారు.